అన్నట్టు మామూలుగా లేదు మూవీ అయితే. ఇన్ని రోజులు చెడిగిద నరికే కొదమ సింహం చెలరేగితే ఒక ప్రణయం, ఇప్పుడు శివ ఉగ్ర రూపం, శివుడి ఉగ్ర రూపం. అసలు ఆ మంచు గడ్డల్లో మెడకాయ చుట్టూరు తిరుగుతాందన్న కర్ర అది మామూలు కాదు. అసలు ఆ త్రిశూలం పట్టుకొని వచ్చే షాట్ ఉంటది, అసలు మామూలు కాదు. ప్రళయం, ఉగ్ర రూపం, కన్నెర్ర చేస్తే మాడిపోతారు, మసైపోతారు అన్నట్టు. బాలకృష్ణ గారికి వయసు అయిపోతుంటే అలుపు కాదు ఊపు వచ్చేస్తుంది అన్నట్టు చాలా చాలా బాగా తీశారు. అసలు బాలయ్య గెటప్ చూస్తా ఉంటే ఆ ఓల్డ్ బియర్డ్ తోటి అసలు మామూలు లేదన్న. ఆ విభూది కుంకుమ పెట్టుకుంటా ఉంటే అసలు ఆ పాప క్యారెక్టర్ అయితే పిచ్చెక్కిచ్చేసాడు. అసలు మైనస్ నైన్ డిగ్రీలో అసలు అంత ఫైట్ ఎలా చేసి నాకు అర్థం కావట్లే. ఆ కుంభమేళ షాట్ ఉంటదన్నా మామూలు షాట్ కాదు. మ్యాచ్ లో వచ్చేసి మ్యాచ్ లో గుద్ది ఈ మూవీకి వెళ్ళాలి. అసలు బోటి పేగులు తీసుకొని మెల్లేసుకొని ఉన్నట్టు అందులో రుద్రాక్షలు వేసుకుంటూ మనం అయితే పేగులు వేసుకొని మెల్ల చాలా చాలా బాగుంది.
నందమూరి తమన్ ఎలా కొట్టాడు?
నందమూరి తమను కొడతా ఉంటే చెవుల్లోని బ్లడ్ నాకు రాలేదు కానీ, ఎందుకంటే మిగతా వాళ్ళు కారిపోయాయి. నాకైతే గుండె హార్ట్ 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 పేషెంట్లు అయితే ఇందులో రావద్దన్న. అసలు బీజిఎం తోటి పిచ్చెక్కిచ్చేసాడు. ఇందాక అక్కడ సంధ్యా థియేటర్లో బాక్స్ రాలిపోయేవారు, పుర్రె పగిలిపోయాట, అంత బాగుంది బీజిఎం.
ఫైట్లు త్రీ డీలో అవెంజర్స్ మించిపోయినాయా?
అసలు ఇంకా ఇంక ఏ వుడ్డు లేదు, బాలయ్య వుడ్డే. రేపటి నుండి బాలయ్య బాబు వుడ్డు స్టార్ట్ అయింది, ఇంకెవడు ఆపలేడు. ఇంకా వందేళ్ళు కూడా బాలయ్య బాబు ఇలాగే ఉంటాడు. బోయపాటి గారి కాంబినేషన్ వచ్చిందంటే ఇంకా పిచ్చెక్కిపోయింది అనమాట.
థియేటర్లు అన్ని గుళ్ళు అయిపోతున్నాయట, దేవాలయాలు.
గుద్దుతే యాభై మంది లేచిపోతారు, ఇంక థియేటర్లో ఏముంది, గుద్దితే యాభై మంది లేచిపోతారు, నరికితే వంద మంది తలలు తెగిపోతున్నాయి. ఇంకేముందన్న బాలయ్య బాబు కంటే రెండు వేల కోట్లు కొట్టిద్ది మూవీ అన్నట్టు చాలా చాలా బాగుంది. బ్లాక్ బస్టర్.
ఒక డైనోసార్ బిర్యానీ తినేయండి ఎలా ఉంటుంది అలా ఉంది. అసలు బాలయ్య బాబు త్రిశూలం పట్టుకుంటే సాక్షాత్ పరమశివుడే వచ్చి ఫైట్ చేశాడు అన్నంత ఉంది. సో మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చాడు. నేను ఇన్నాళ్ళు.